సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. కేంద్ర ప్రభుత్వం ఈ శ్రమ్ కార్డుతో నెల మూడు వేల రూపాయలు ఒక ఉత్తేజకరమైన ఆఫర్. కేంద్ర ప్రభుత్వం ఈ శ్రమ్ కార్డు ప్రతి పౌరునికి ఆర్థిక మరియు సామాజిక శ్రేయస్సును నిర్ధారించడానికి కేంద్ర ప్రభుత్వం అంకిత భావంతో ఉంది. కాబట్టి నిబద్ధతకు అనుగుణంగా అసంఘటిత రంగంలో కార్మికులకు భద్రత కల్పించేందుకు కీలకమైన పథకాన్ని ప్రవేశపెట్టారు. కనిష్ట పెట్టుబడితో ఈ శ్రమ్ కార్డు ఉన్నవారు పెన్షన్ పథకంతో సహా వివిధ ప్రభుత్వ పథకాలు నేరుగా యాక్సెస్ చేసుకోవచ్చు. పెన్షన్స్తో పాటు ఈ శ్రమ్ కార్డు ప్రమాదాల సందర్భంలో బీమా కవరేజ్ అనేది అందిస్తుంది. కీలకమైన ఆర్థిక రక్షణను అందిస్తుంది కూడా. ఈ శ్రమ్ కార్డుని ఎలా పొందాలో ఇక్కడ తెలుసుకుందాం మనం. ప్రధానమంత్రి ఈ శ్రమ్ కార్డుని కలిగి ఉండడం ద్వారా అరవై మరియు అంతకంటే ఎక్కువ వయసున్న వ్యక్తులు నెలవారీ పెన్షన్కు వారి యొక్క బంగా సంవత్సరాల్లో మూడు వేల రూపాయలు, అంతేకాకుండా ప్రమాదం కారణంగా వైకల్యం ఏర్పడితే కార్డుదారుకి లక్ష రూపాయలు, ప్రమాదం కారణంగా మరణించిన దురదృష్టకర సందర్భంలో కుటుంబానికి బీమా ప్రయోజనం రెండు లక్షల రూపాయలు. ఈ పథకం కార్మికులు మరియు అసంఘటిత రంగంలో పనిచేస్తున్న వారికి దాని ప్రయోజనాలు అందజేస్తుంది, కీలకమైన మద్దతు కూడా అందిస్తుంది. అయితే యాభై తొమ్మిది సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న అభ్యర్థులు ఈ శ్రమ్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఏది ఏమైనా ఇటీవల వయోపరిమితిని డెబ్బై సంవత్సరాలు కూడా పొడిగించడం అనేది విస్తృత జనాభాకి అవకాశాన్ని తెరిపించింది. అయితే ఈ శ్రమ్ కార్డుని పొందేందుకు వ్యక్తులు తమ సమీప సిఎస్సి కేంద్రాన్ని సందర్శించవచ్చు, లేదా ప్రభుత్వ అధికారిక వెబ్సైట్ ఆన్లైన్ ద్వారా కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.